హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో చేసేటువంటి రసమలై. ఈ రెసిపీని సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని వాటర్ పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేనట్లయితే 6 నుంచి 7 అవర్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బౌల్ని ప్రెస్ చేసినప్పుడు మెత్తగా అయిపోవాలన్నమాట. అంటే ఈ సగ్గుబియ్యం పూర్తిగా నానినట్టే. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ని మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక స్పూను సగ్గుబియ్యాన్ని నేను ఒక కప్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. దాన్ని ఏం చేయాలన్నది వీడియోలో చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూసేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత సగ్గు బియ్యాన్ని పిసుకుతూ, అంటే మెత్తటి ముద్దలాగా, మనం గోధుమ పిండిని ఎంతటి మెత్తగా అయితే కలుపుకుంటామో అంతటి మెత్తటి ముద్దలా వచ్చేట వరకు దీన్ని మెత్తగా కలుపుకుంటూ కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు చేత్తో అవ్వనట్లయితే పప్పు గుత్తుతో దాన్ని గట్టిగా మ్యాష్ చేసినట్లయితే ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో దీన్ని ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇడ్లీ పిండిని ఏ విధంగా అయితే మనము దీన్ని బాయిల్ చేసుకుంటామో అదే విధంగా ఈ మిశ్రమాన్ని కూడా మనము కొంచెం కొంచెంగా వేసుకొని ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలోకి 1 లీటర్ వరకు పాలను తీసుకోవాలండి. ఈ పాలను ఎందుకు తీసుకుంటున్నామంటే రసమలైలోనికి మిల్క్ రబ్బీ అన్నమాట. ఆ రబ్బీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ పాలను అయితే తీసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఈ విధంగా ఇవి మరుగుతూ ఉన్న సమయంలో మనం ఇందాక బాయిలింగ్ కోసం పెట్టుకున్నటువంటి వాటిని తీసుకొని ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత వాటిని స్పూన్తో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మనకి కొంచెం స్టిక్ అవుతూ ఉంటాయి. ఇవి ఎలా అనిపిస్తుంది అంటే మనకి ముంజులు కన్సిస్టెన్సీలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ విధంగా చేసుకున్న వీటిని మనము పక్కన పెట్టేసుకున్న తర్వాత పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఈ పాలు దగ్గరగా అయిన సమయంలో చుట్టూ కలుపుకుంటూ చుట్టూ ఉన్న మీగడని కూడా మనం మధ్యలోకి తీసుకుంటూ బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన పాలలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే నేను యూస్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర లేనట్టయితే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇందాక మనం పక్కన పెట్టుకున్నటువంటి నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోనే వేసేసుకుని ఒకసారి రెండుసారి తిప్పుకున్న తరువాత చిక్కబడి దగ్గరకు అవుతున్న సమయంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిపోయిన ఈ మిల్క్ బర్ఫీని ఒక బౌల్లోకి తీసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం రసమలైని అందులో వేసేసుకొని పైన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాతో గార్నిష్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు పెట్టుకున్నట్లయితే కూల్ కూల్ చల్ల చల్లగా సగ్గుబియ్యం రసమలై అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీ అందరూ కూడా ట్రై చేయండి. ఇంత సింపుల్గా చేసేయచ్చు అని తెలుసుకున్నారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో ఉంచుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. Thank you for watching.